చిన్నదే.
ఎందుకు సార్ డ్రైవర్ గారు?
Journalist, senior journalist, photographers and all my friends, ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పెరుగుతున్న నీడ్స్ని బట్టి, పెరుగుతున్న కాంప్లికేషన్స్ బట్టి, హెల్త్ కేర్లో వస్తున్న revolution, new dynamics in health care revolution,
ఇట్లా అడ్డం ఉంటే ఎట్లా గడ అయిపోయిందా?
ఒక బైపాస్ సర్జరీ చేయడం అనేది కరీంనగర్ స్థాయికి గత ఐదు సంవత్సరాల నుంచి వివిధ హాస్పిటల్లో, ఇంక్లూడింగ్ రెనీ హాస్పిటల్లో ఇక్కడ మొదలైంది. కానీ ఒక నూతన అధ్యాయం ఏంటి అంటే మిక్స్ అంటే minimally invasive cardiac surgery. Minimal invasive cardiac surgery అంటే కోత పెద్దది లేకుండా, పూర్వం బైపాస్ సర్జరీ అంటే ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి స్టెర్నాటమీ అంటాం. స్టెర్నాటమీ అంటే పైనుంచి ఎముకలు అన్నిచ్చి విభ విభజన చేసి, ఈ విభజన జరిగిన తర్వాత ఈ విభజన జరిగిన రెండు బోన్స్ ని రిట్రాక్టర్ పెట్టి ఓపెన్ చేస్తాం. ఆ ఓపెనింగ్ అనేది పెద్దగా అయిపోయి మనకి డైరెక్ట్ విజువలైజేషన్ ఉంటుంది. డైరెక్ట్ విజువలైజేషన్ ఏదైతే మనం సైట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గుండె భాగానికి వెళ్ళి అక్కడ మనం అనుకునే సర్జరీ చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఇది ఆ, ఇది కొన్ని సంవత్సరాల కింద కిందట ఒక ఉద్యమం, అంటే ఒక రివల్యూషన్ మెడికల్ హిస్టరీలో, that గుండెని బైపాస్ చేయడం అనేది ఒక రివల్యూషన్. ఇప్పుడు కొత్త పద్ధతి ద్వారా access to the same surgery, operation అనేది సేమ్ జరుగుతుంది, కానీ దాన్ని రీచ్ అయ్యే పద్ధతి, access window to the surgical site is very small, faster recovery ఉంటుంది, చిన్న కోత ఉంటుంది, ఫాస్టర్ రికవరీ ఉంటుంది అండ్ బోన్ యునైట్ కావాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే మనం దీన్ని బోన్ని కట్ చేస్తామో ఇది యూనియన్ కావడానికి దాదాపుగా ఒక three to five months time పడుతుంది. అండ్ దీనిపైన చర్మం కిందనే బోన్ ఉంటుంది కాబట్టి, చర్మానికి పైన ఉన్న కోతకు వచ్చిన చర్మానికి రక్త ప్రసరణ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెద్ద స్కార్ ఫామ్ కావడం లేకపోతే ఇన్ఫెక్షన్ రావడం అనేది సహజంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇదే ఆపరేషన్ని చిన్న కోత ద్వారా, అంటే ఈ రిబ్స్ మధ్యలో నుంచి చిన్న ఇన్సిషన్ ద్వారా, న్యాచురల్గా రెండు రిబ్స్ మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ ఉన్న గ్యాప్ని, ఆ చిన్న గ్యాప్ని యూటిలైజ్ చేసుకుని ఒక మైక్రోస్కోప్ లేకపోతే లూప్స్ పెట్టుకొని మ్యాగ్నిఫై చేసుకుంటూ, లైట్ అనేది డెప్త్లో లైట్ ఫోకస్ చేసుకుంటూ చాలా డెప్త్లో వెళ్ళాల్సి వస్తుంది. ఆ డెప్త్లో illumination with either loupes or special light ద్వారా ఆ ఆపరేషన్ని కంప్లీట్ చేస్తారు. దీన్ని మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అంటారు. ఇక్కడ జస్ట్ స్కిన్ మజిల్ ఒకటి కట్ చేయగానే డైరెక్ట్ మీరు పెరికార్డియం మీద ఉంటారు. తర్వాత ఆ ప్రొసీజర్ గురించి మన కార్డియోథొరాసిక్ సర్జన్ శ్రీ రవికుమార్ గారు, ప్రముఖ కార్డియోథొరాసిక్ సర్జన్ ఫ్రమ్ హెచ్సిపిజిఐ లక్నోలో చేసి వచ్చారు తను.
సో ఈ పద్ధతి ద్వారా ఎర్లీ రికవరీ ఉంటుందండి. ఎందుకంటే బోన్ అతకాల్సిన అవసరం లేదు. బోన్ని కట్ చేయడం మనం ఓన్లీ రిబ్స్ మధ్యలో నుంచి వెళ్తాం. సో ఓన్లీ మజిల్ హీల్ అయితే సరిపోతుంది. Muscle healing time is only three weeks. So patient will mobilize so early. తొందరగా మొబిలైజ్ కావడం, తొందరగా పనికి వెళ్ళడం. వూండ్ హీలింగ్ ప్రాబ్లమ్స్ అంటే ఈ దీనికి ఏదైతే మనం కోతకు వస్తామో అది ఇన్ఫెక్షన్ లేకుండా హీల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఇక్కడ స్కిన్కి కానీ కింద భాగాలకు మజిల్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్టర్ రికవరీ ఉంటుంది. ఇది మన రెనీ హాస్పిటల్లో మొట్టమొదటిగా. రెనీ హాస్పిటల్ ఏదైనా కూడా కొత్త అధునాతన పద్ధతులు, కొత్త ఇన్స్ట్రుమెంటేషన్, కొత్త ఈక్విప్మెంట్ తీసుకురావడంలో ఎప్పుడు వెనకాడదు. అండ్ వెరీ సూన్ మేము రోబోటిక్ నీ రీప్లేస్మెంట్, అంటే హైదరాబాద్లో రెండు సంవత్సరాల కింద ఇన్స్టాల్ అయ్యి ఇప్పటికీ నాలుగు పెద్ద హాస్పిటల్లో ఉన్నది. మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో ఇది ఆల్రెడీ మెషిన్ వచ్చింది, కానీ కొంచెం థియేటర్ దానికి సంబంధించినంతగా రినోవేట్ చేయాలి. ఆ రినోవేషన్ కోసం అని వెయిట్ చేస్తున్నాం. అండ్ మా ట్రైనింగ్ కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ట్రైనింగ్ అయిన తర్వాత టూ వీక్స్ తర్వాత దాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాము. హెల్త్ కేర్ అనేది మనం ఒక ఉన్నతమైన దృష్టితో చూస్తే మనం ఇచ్చే వైద్యం, way of treating a patient is rapidly changing because of artificial intelligence and equipments. Artificial intelligence మీకు కూడా తెలుసు. మీలో చాలా మంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తూ మీ సమాచారాన్ని కానీ ఫొటోస్ కానీ మీరు పనిచేసే సమయం తగ్గించుకుంటున్నారు. ఆ సమయంతో ఇంకా రెండు పనులు ఎక్కువ చేసుకోవచ్చు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన టైంను తగ్గిస్తుంది, మన ఇంటెలిజెన్స్ పెంచుతుంది. మనం వెళ్ళాల్సిన పద్ధతిని మనం మర్చిపోయి అంటే అది ఒక ప్రోటోకాల్ ప్రకారం మనకు చూపిస్తూ ఉంటుంది. సో ఈ యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో నెక్స్ట్ మంత్ లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ పద్ధతిలో ఇప్పుడు ఏదైతే మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ చేశామో ఆ సర్జరీ మొట్టమొదటిగా జరిగింది. ఈ సర్జరీని మనం ఆరోగ్యశ్రీలో చేయడం అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని ఇన్స్టిట్యూషన్కి. Because you know కొంచెం మనీ అనేది మనం ఇన్స్ట్రుమెంటేషన్ కానీ దానికి సరిపోయే ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిట్రాక్టర్స్ కానీ లైటింగ్ సోర్స్ కానీ మైక్రోస్కోప్స్ కానీ అత్యాధునిక పద్ధతిలో ఉన్న యూజ్ చేయాల్సి వస్తుంది. కానీ ఇలాంటి పద్ధతులు మనం నంబర్ ఇంక్రీజ్ చేసుకోగలిగితే ఇది అందరికీ ఎవరికైనా కూడా ఎలాంటి పేషెంట్కైనా కూడా ఈ పద్ధతిలో చేయడం ద్వారా వాళ్ళకి ఆపరేషన్ టైంలో జరిగే కాంప్లికేషన్ రేటు, ఒత్తిడి, గుండె మీద జరిగే ఒత్తిడి తగ్గుతుంది. పోస్ట్ ఆప్ రికవరీ కూడా ఫాస్ట్గా ఉంటుంది. ఎంత కోత తగ్గితే అంత రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. సో ఇట్లాంటి మునుముందుగా ఇలాంటి ఎలాంటి కొత్త పద్ధతులు వచ్చినా కూడా దాన్ని కరీంనగర్ స్థాయిలో తీసుకురావడానికి మేము వెనకాడట్లేదు. అన్ని కష్ట నష్టాలకు ఓర్స్తూ ఒక క్రెడిబిలిటీ అనేది మరి ఏమొస్తుంది మనకి అంటే ఒక క్రెడిట్ వస్తుందండి. Rainy Hospital is known for new innovations in North Telangana. అదొక్కటి ఆ క్రెడిబిలిటీ అనేది మాకు ఒక ఆ, ఆనందాన్ని, ఒక ముందుకు వెళ్లాల్సిన మోటివేషన్ని క్రియేట్ చేస్తుంది. అండ్ మిగతా ఏదైతే ఉందో ఆ సర్జరీ ద్వారా, ఆ సర్జరీ వల్ల కలిగే లాభాలు ఏముంటాయనేది కన్వెన్షనల్ కన్వెన్షనల్ అంటే మనం రొటీన్గా చేసే పద్ధతి, స్టెర్నాటమీ పద్ధతి, మినిమల్ ఇన్ మిక్స్ పద్ధతి అంటే మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అనేది దాని లాభాలు ఏముంటాయి అనేది ప్రముఖ శ్రీ కార్డియోథొరాసిక్ సర్జన్ రవికుమార్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.
I'm Doctor Ravi Kumar, cardiothoracic surgeon, minimal invasive robotic surgeon, working as a consultant in uh, Rain Hospital, Karimnagar. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మనం మీట్ అవడానికి కారణం న్యూ టెక్నాలజీ, అంటే మినిమల్ ఇన్వాజివ్ కార్డియోథొరాసిక్ సర్జరీ. ఈ సర్జరీ యాక్చువల్గా ఈ సర్వీసెస్ అవైలబిలిటీ ఉండేది మెట్రోపాలిటన్ సిటీస్లోని. Tier two, tier three cities is not available. Surgeons కూడా రేర్గా ఉంటారు, వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. కానీ ఈ సర్వీస్ని మన చైర్మన్ గారు బంగారు స్వామి, డాక్టర్ బంగారు స్వామి గారు ఈ కరీంనగర్ పీపుల్కి డోర్ దగ్గర, అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఇంత ఈజీ జాబ్ కాదు. Thanks to our chairman బంగారు స్వామి గారు, because minimal invasive is a new technology, world class technology is will not provide unless otherwise there is a vision to service the people. So very very thank to our chairman Doctor Bangaraswamy గారు. అదర్ థింగ్, అది ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగం ఏంటి అంత ఎందుకు గొప్పగా చెప్పుకుంటున్నామంటే, గత యాభై సంవత్సరాలుగా cardiothoracic surgery conventional like breast bone అంటాం. ఈ స్టెర్నాటమీ చేసి స్పైనాటమీ చేసి చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా టీనేజ్ వాళ్ళకైనా ఆ రూట్ ద్వారానే అన్ని సర్జరీలు చేస్తాం, సింపుల్ సర్జరీ, కాంప్లికేటెడ్ సర్జరీ అన్ని. అయితే ఇప్పుడు రూట్ ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఈ సెంటర్లో కాకుండా సైడ్ ఎందుకు చేయాలి అంటే, ఈ సర్జరీ చేయటం వల్ల ఏమవుతుందంటే షుగర్ పేషెంట్స్కైనా వాళ్ళకి ఆ బోన్ కట్ చేసి కుట్టడం వల్ల హీల్ అవడానికి టైం ఎక్కువ పడుతుంది. టూ టూ వీక్స్ నుంచి ఫోర్ వీక్స్ వరకు పడుతుంది. అదొక కాంప్లికేషన్. దాంతో పాటుగా హాస్పిటల్ స్టే ఎక్కువ, పెయిన్ ఎక్కువ, రిటర్న్ టు the work. ఎవరైనా వర్క్ చేసిన వాళ్ళకి సర్జరీ చేస్తే వాళ్ళు వర్క్ నార్మల్ వర్క్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. ఈ కాంప్లికేషన్ దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్ చూసారు. అదే న్యూ టెక్నాలజీ ద్వారా బోన్ కటింగ్ లేకుండా మజిల్స్ కట్ చేస్తూ, రిబ్స్ కట్ చేస్తూ, రైట్ సైడ్ నుంచి కానీ లెఫ్ట్ సైడ్ నుంచి కానీ చిన్న ఇన్సిషన్తో సర్జరీ చేస్తారు. దాన్నే మినిమల్ ఇన్వేజివ్ కార్డియోథొరాసిక్ సర్జరీ అంటాం. అంటే దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి? ఈ కన్వెన్షనల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇన్సిషన్ పెద్దగా ఉంటుంది, బోన్ కట్ చేయాలి, దానివల్ల పెయిన్ ఎక్కువ ఉంటుంది, రికవరీ టైం ఎక్కువ తీసుకుంటుంది, హాస్పిటల్ స్టే ఎక్కువ ఉంటుంది, వర్క్ చేయడానికి వెళ్ళడానికి వెళ్ళే టైం నార్మల్ డైలీ యాక్టివిటీ చేసుకొని ఎక్కువ టైం పడుతుంది. ఈ మినిమల్ ఇన్వాసివ్లో ఏంటంటే బోన్ కట్ చేయం, ఓన్లీ రిబ్స్నే పక్క ఎముకల్నే సపరేట్ చేస్తాం. దానివల్ల పెయిన్ తక్కువ ఉంటుంది. పెయిన్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో రికవరీ తొందరగా అవుతారు, ఇంటికి తొందరగా వెళ్తారు, హాస్పిటల్స్ తక్కువగా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. దీనివల్ల మనం పేషెంట్స్కి ఉపయోగాలు జరుగుతూ ఉంటాయి. ఇదే కాదు, స్కార్ మిడ్ లైన్ ఉండదు. యంగ్ ఏజ్ కానీ టీనేజ్ పీపుల్కి ఏంటంటే స్కార్ కనబడుతూ ఉంటుంది. ఈ హార్ట్ సర్జరీ చిన్న వాళ్ళకి చేసాం అనుకోండి, లైక్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి, టీనేజ్ వాళ్ళకి, ఇరవై ఐదు వాళ్ళకి, వాళ్ళు ఎక్కడికైనా చూపించుకోవాలన్నా షర్ట్ వేసుకున్నప్పుడైనా ఈ కాస్మెటిక్ పర్పస్ మిడిల్ లైన్లో కనబడుతుంది. అది కనబడకుండా మీకు సైడ్ సైడ్ చేయటం వల్ల వాళ్ళు కొద్దిగా సైకలాజికల్ డిస్టర్బెన్స్ ఉండదు. అదొకటిగా ఉపయోగం. Thank you sir. This is the best way.
Sir ఇప్పుడు
Kumar sir, fifteen years old man.
Ajay Kumar Ajay Kumar.
Ajay Kumar, Ajay, Mister Ajay, fifteen years old sir. This is known case of acyanotic congenital heart disease, ostium secundum A S D. Shunt is left to right shunt. So you planning for A S D closure, simple A S D closure through minimal invasive cardiac surgery. For that we use thoracotomy in right side to uh, five to seven centimeters. We spread the ribs and we closed the A S D with Dacron patch.
What about the symptoms? అసలు ఆయనకి ఏం సిమ్టమ్స్ ఉండి ఎందుకు వచ్చింది?
పిల్లల గుండె డాక్టర్ని. సో మనకు మీకు అంద రాజా విజేందర్ రెడ్డి.
రాజా
సో మనందరికీ తెలుసు పుట్టుకతోనే గుండెలో రంధ్రాలు ఉంటాయి. మనందరికీ తెలుసు గుండెలో నాలుగు గదులు ఉంటాయి. నాలుగు గదులలో పైన రెండు గదుల మధ్యలో ఉండే హోల్ని ఏఎస్డి అంటాం, ఏట్రల్ సెప్టల్ డిఫెక్ట్. మన అబ్బాయికి పైన రెండు గదుల మధ్యలో రంధ్రం ఉంది, దాన్ని ఏఎస్డి అంటాం. ఇది పుట్టుకతోనే వచ్చే రంధ్రం. ఈ అబ్బాయి పుట్టుకతోనే ఆ రంధ్రంతో పుట్టాడు. రకరకాల హాస్పిటల్స్ని సందర్శించాడు. ప్రతి ఒక్కరూ ఓపెన్ హార్ట్ సర్జరీ సజెస్ట్ చేశారు. కాకపోతే మన దగ్గరకు వచ్చినప్పుడు మన రవికుమార్ సారు దీన్ని ఓపెన్ హార్ట్ సర్జరీనే మనం మినిమల్ ఇన్వేసివ్గా చేద్దామని సజెస్ట్ చేశారు. మినిమల్ ఇన్వేసివ్ అంటే ఇంతకుముందు సార్ చెప్పినట్టు ముందు నుంచి చేయకుండా సైడ్ నుంచి చేస్తాం. సైడ్ నుంచి చేసినప్పుడు మనకు స్కార్ ఎక్కడ ఉంటుంది? చేయి కింద ఉంటుంది. చేయి కింద ఉన్నప్పుడు నిల్చుంటే మనకేం కనబడదు. సైడ్ నుంచి చేయడం వల్ల మనకు పెయిన్ కూడా తక్కువగా ఉంటుంది, స్కార్ బయటకు కనబడదు. తను స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా ఏం ఇబ్బంది ఏమి ఉండదు, బయటకు కనిపించదు. కాబట్టి ఎవరు ఏడిపించడం కానీ ఇంకోటి ఇంకోటి చేయడం కానీ ఉండదు. ఫ్యూచర్లో ఇది అబ్బాయిలకే కానీ అమ్మాయిలకి ఇంకా ఉపయోగం. అమ్మాయిలకు ముందు స్కార్ ఉంటే పెళ్ళికి కానీ పిల్లలకు కానీ ఇబ్బంది అవుతుంది. సో ఇట్లాంటి ఆపరేషన్లు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సైకలాజికల్గా ఫ్యూచర్లో చాలా మన సోషల్ పరంగా చాలా ఉపయోగపడే సర్జరీ ఇది.
మనం ఇక్కడ చిన్నపిల్లల నుంచి వెళ్ళి పెద్దవాళ్ళ ఆపరేషన్లు అన్ని ఆరోగ్యశ్రీలో చేస్తున్నాము. చిన్నపిల్లల యాంజియోగ్రామ్ ఆపరేషన్లు, ఓపెన్ హార్ట్ ఆపరేషన్లు, ప్లస్ అడల్ట్ సిఏబిజి ఆపరేషన్లు అన్ని ఆరోగ్యశ్రీలో చేస్తున్నాము. మనం బటన్ క్లోజర్ చేసాం, డివైస్ క్లోజర్ చేసాం. నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ నుంచి వెళ్ళి మూడు కిలోలు, ఐదు కిలోలు, ఆరు కిలోలు, ఏ వెయిట్ అనేది మనకు సంబంధం లేదు. ఏ వెయిట్కైనా మనం యాంజియోగ్రామ్ ద్వారా ఆపరేషన్ అనేది చేస్తాం. హోల్ ఆపరేషన్స్ పుట్టిన పిల్లలకి హోల్స్ ఉంటే వెయిట్తోని మనకు సంబంధం లేదు. వెయిట్ పెరగాలి, వెయిట్ రావాలి అనేది ఒక పది ఇరవై సంవత్సరాల కింద ముచ్చట. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు మీరు నమ్మరు, మీరు మీరు మెడకేసుకునే ఇది ఉంది కదా, మన ఇయర్ ఫోన్, ఇయర్ ఫోన్ అంత సన్నగానే ఉంటాయి మన వైర్స్ అన్ని, కెథెటర్స్ అన్ని. దాని నుంచెల్లే మనం డివైస్ అనేది పంపించేస్తాం. సో ఇప్పుడు మన అడ్వాన్సెస్ అంతా ఉన్నాయి. మన రెనీ హాస్పిటల్లో స్వామి సార్ అన్ని ఫెసిలిటీస్ పెట్టారు. ఫోర్ ఫ్రెండ్స్
అందరికీ ఉండదు, కొందరికి కుడి భాగంకి ఎడమ భాగం రెండు సపరేట్ ఉంటాయి. కుడి భాగంలో ఉండే బ్లడ్ ఎడమ భాగంలో కలవకూడదు. ఎడమ భాగంలో ఉన్న బ్లడ్కి అది మంచి రక్తానికి సంబంధించింది, కుడి భాగంలో చెడు రక్తం కింద నుంచి వచ్చే రక్తము. అది గుండె గుండె నుంచి కుడివైపున్న గుండె నుంచి ఊపిరితిత్తులకు వెళ్ళి రక్తం శుద్ధి అయి ఆక్సిజనేట్ అయి మళ్ళీ ఎడం వైపుకి వస్తుంది. ఎడం వైపులో మోటార్ ఉంటుందండి. ఆ మోటార్ బాడీ లోపల ఉన్న అన్ని అవయవాలకి పంప్ చేస్తూ ఉంటుంది. సో ఎడం వైపుకి కుడి వైపుకి మధ్యలో ఒక గోడ ఉంటుంది. ఇది పుట్టుకతోనే ఆ గోడ లేదు ఆయనకి. లేకపోవడం వల్ల ఎడం వైపు ఉన్న blood half of the blood కుడివైపు వస్తుంది, కొంచెం మాత్రమే సరఫరా అవుతుంది. దానివల్ల ఏమవుతుంది వాళ్ళకి over a period of time ఎక్కువ బ్లడ్ గుండెలో, కుడివైపు ఉన్న గుండెలో ఏమవుతుంది, బ్లడ్ క్వాంటిటీ పెరుగుతుంది. ఎందుకంటే ఎడం వైపు నుంచి కుడికి వస్తుంది, కుడివైపులో కూడా బ్లడ్ కింద నుంచి వచ్చే బ్లడ్ వెళ్తుంది కాబట్టి కొన్ని రోజులకి బీపీ అవుతుంది, లంగ్ లోపల హైపర్ టెన్షన్ వస్తుంది. హైపర్ టెన్షన్ అయ్యి అక్కడ ప్రెషర్ ఎక్కువ అయ్యి ఇప్పుడు కుడి నుంచి ఎడమకు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే high pressure to low pressure వెళ్తుంది. Pulmonary artery hypertension develop అయ్యి కుడి నుంచి ఎడమకు పోతే చెడు రక్తం మంచి రక్తంతో కలవడం ద్వారా ఎక్కువసేపు నడవలేరు, అందరితో పాటుగా ఆడుకోలేరు. ఎందుకంటే మంచి రక్తం సరఫరా అవ్వట్లేదు, కుడి నుంచి ఎడమకు వస్తుంది. ఆ స్టేజ్కి రాకముందే దాన్ని క్లోజ్ చేశారు. ఇది పెద్ద హోల్ ఉంది, చిన్న హోల్ ఉన్నప్పుడు ఈవెన్ ఫస్ట్ టైం మనం ఒకసారి ప్రెస్ మీట్లో కలిసాం. మూడు రోజుల పాపకి ఇలాంటి హోల్ని ఆపరేషన్ లేకుండా యాంజియోగ్రామ్ ఎట్లా చేస్తామో దాని ద్వారా డాక్టర్ రాజా విజేంద్ర రెడ్డి గారు మన హాస్పిటల్లో ఇంతకుముందు ఫస్ట్ టైం, అది కూడా మొట్టమొదటిసారిగా కరీంనగర్లో మొట్టమొదటిసారిగా గుండె ఆపరేషన్ లేకుండా యాంజియోగ్రామ్ ఎట్లా చేస్తామో అట్లా చిన్న నాళం ద్వారా, చేతిలో ఉన్న కాల్లో ఉన్న నాళం ద్వారా దాన్ని క్లోజ్ చేశారు. కానీ పాపం చిన్నప్పటి నుంచి నెగ్లిజెన్స్ లో ఉన్నాడు, పేదరికం కావచ్చు, తెలియకపోవడం కావచ్చు, ఇగ్నరెన్స్ కావచ్చు. అప్పటి వరకు బాగానే పెరిగాడు. ఇప్పుడు పెద్ద పెరిగిన కొద్దీ యాక్టివిటీస్ పెరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లగాళ్ళలో ఉన్నప్పుడు మన యాక్టివిటీస్ తక్కువ ఉంటాయి. పెద్దగా అయిన కొద్దీ, యాక్టివిటీ పెరిగిన కొద్దీ దమ్ము పెరుగుతూ ఉంటుంది. అంటే తోటి వాళ్ళు చేసే పనులు చేయలేకపోతాడు, ఎందుకంటే రక్తం మిక్స్ అవుతుంది కాబట్టి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఏజ్ లో వాళ్ళు కన్సల్ట్ అవుతారు. అప్పుడు మనం ఇళ్ళ నుంచి చేయడం కుదరదు. చిన్న పిల్లలకి ఆ ఏజ్ సార్ చెప్తారు, ఎన్ని ఎన్ని వారాలు, ఎన్ని నెలల లోపు అయితే మనం ఓపెన్ హార్ట్ లేకుండా, కింద నుంచి అసలు సర్జరీ లేకుండా చేయగలిగే పద్ధతి ఉంటాయి. అది చిన్న హోల్లో ఉంటే అవుతుంది. ఇది పెద్ద హోల్ కాబట్టి ఇది ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే. ఇది ఫ్రంట్ నుంచి కాకుండా సైడ్ నుంచి చేయడం ద్వారా రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది, కాంప్లికేషన్స్ అనేవి తక్కువ ఉంటాయి.
ఆపరేషన్ చేసినాక
అంతకుముందు ఏమి ఇబ్బందులు ఉండేవి?
ఇప్పుడు ఇబ్బంది లేదు. ఆపరేషన్ చేసేటప్పుడు ముస ఇబ్బంది ఉండే, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు, అంతా మంచిగానే ఉంది.
ఏ ఊరు సార్ వీళ్ళది?
నొప్పి కూడా తక్కువ ఉంది. లక్సెట్టిపేట మాది.
Chairman, rainy hospital, Karimnagar. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరీంనగర్లో మొట్టమొదటిసారిగా రెనీ హాస్పిటల్లో ఎంఐసిఎస్ మిక్స్ సర్జరీ, అంటే మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ. ఆ పేరులోనే ఉంది, మినిమల్లీ అంటే చిన్న చిన్న కోత ద్వారా కార్డియాక్ సర్జరీ చేయడం. కార్డియాక్ సర్జరీ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ. అది ఇక్కడ నుంచి మనం ఎముకను కట్ చేసి స్టెర్నాటమీ చేసి చేసే పద్ధతికి కాకుండా సైడ్ నుంచి చిన్న కోత ద్వారా ఆపరేషన్ చేయడము, అది మినిమల్లీ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అంటాం. దీనికి స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో ఇది రెనీ హాస్పిటల్లో మొట్టమొదటిగా ఉత్తర తెలంగాణ జరగడానికి జరగడం అనేది ఒక గర్వకారణం. దీనికి డాక్టర్తో పాటు, ఆపరేషన్ చేసే డాక్టర్తో పాటు దానికి సంబంధించిన కొత్త కొత్త పద్ధతులు మనం అవలంబించాల్సి వస్తుంది. ఈరోజు డాక్టర్ రవికుమార్ గారు, సిటివిఎస్ సర్జన్ ఫ్రమ్ ఎస్జిపిజిఐ లక్నోలో minimal invasive cardiac and robotic cardiac surgery చేసిన సర్జన్ తను. రోబోటిక్ మీద కూడా కార్డియాక్ సర్జరీస్ చేశారు తను కోయంబత్తూరులో మరియు లక్నోలో. ఇప్పుడు తను కరీంనగర్లో సేవలు అందిస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. And we are very happy to have Doctor Ravikumar in our team as a senior cardiothoracic surgeon. Thank you, sir. Thank you very much for your skillful and excellent work. ఇది ఏమైందంటే, మిస్టర్ అజయ్ కుమార్ అనే ఒక పదిహేను సంవత్సరాల కుర్రవాడు చిన్నప్పటి నుంచి ఏఎస్డి అంటాం, ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్, అంటే గదుల పై భాగంలో, గుండెలో ఉండే పై భాగంలో ఉండే గదుల మధ్యలో పెద్ద హోల్ ఉండడం వల్ల తను పెద్దగా అయినా కొద్దీ సరిగా నడవలేకపోవడం, తోటి వాళ్ళతో ఆడుకోలేకపోవడం, చిన్న చిన్న పనులకి ఆయాసం రావడం, ఇట్లా జరగడం ద్వారా చాలా హాస్పిటల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. కానీ ఇది ఖర్చుతో కూడుకున్న పని.
సో తనకి డబ్బుల ఎకనామికల్ ఇబ్బంది వల్ల ఈ ఆపరేషన్ తను చేయించుకోలేక పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ సీరియస్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనల్ని సంప్రదించడం జరిగింది. మేమందరం కూర్చొని దీన్ని ఆరోగ్యశ్రీలో చేయగలిగితే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో డాక్టర్ రవికుమార్ గారికి ఈ ప్రపోజల్ పెట్టడంతో తను ముందుకు వచ్చి తప్పకుండా చేద్దామని ఆరోగ్యశ్రీ కింద minimal invasive cardiac surgery atrial septal large డిఫెక్ట్ని తను సక్సెస్ఫుల్గా క్లోజ్ చేశారు. శనివారం రోజు ఈ ఆపరేషన్ జరిగింది. మూడు రోజుల కిందట ఈరోజు పేషెంట్ డిశ్చార్జ్కున్నారు. సో ఇలాంటి అత్యాధునిక పద్ధతులు అనేది కేవలం మెట్రోపాలిటన్ అంటే ఢిల్లీ కానీ, ముంబై కానీ, లేకపోతే కలకత్తా కానీ, ఇలాంటి హైదరాబాద్ కానీ ఇలాంటి నగరాలకు మాత్రమే పరిమితమైంది. ఎప్పుడైతే జిల్లా స్థాయిలో ఇలాంటి ఆపరేషన్ చేయాలంటే అది చాలా ఖర్చు కూడుతున్న ఖర్చుతో కూడుకున్న పని. ఎస్టాబ్లిష్మెంట్ అంటే హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చుతో కూడుకున్నది, తగినంత స్టాఫ్ ఉండాలి. దానికి తోడు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే చేయగలిగే సర్జన్, ట్రైన్డ్ సర్జన్ ఉండాలి. సో ఇవన్నీ today we are having all these at Reni Hospital and దీన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా డాక్టర్ రవికుమార్ గారు కండక్ట్ చేయగలిగినారు. అండ్ మీకు తెలుసు, వైద్యం అనేది ఎంతో పురోగతి చెందుతుంది ఈ రోజులలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోండి, లేకపోతే వైద్యంలో అంటే ఒక క్రిటికల్ సర్జరీస్ని ఒక రోబోటిక్ ద్వారా ఎక్కడో ఫ్రాన్స్లో ఉన్న డాక్టర్స్, రీసెంట్గా ఎక్కడో ఢిల్లీలో ఉన్న డాక్టర్ వేరే హాస్పిటల్లో తను ఢిల్లీలో కూర్చొని, లేకపోతే ఫ్రాన్స్లో కూర్చొని, లేకపోతే అమెరికాలో కూర్చొని ఈ రోజు ఇక్కడ ఆపరేషన్ చేయగలుగుతున్నారు. జస్ట్ ఇమాజిన్, వైద్య పురోగతి, సైన్స్ అనేది ఎంత డెవలప్ అవుతుందో ఈ సైన్స్ పురోగతి ప్రతి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే దీన్ని మనము వైద్య వృత్తిలో దీన్ని మనం అనువాదం చేసుకోవడం ద్వారా టెలి సర్జరీస్ వేరే ప్రపంచ ఖండాంతరం అంటే ఈ ఖండం కాదు, వేరే ఖండం నుంచి కూడా ఇక్కడ సర్జరీ చేయగలిగే అంత వైద్యం డెవలప్ అయింది చూడండి. అండ్ ఈ పద్ధతుల ద్వారా, మినిమల్ ఇన్వేజివ్ పద్ధతుల ద్వారా ఫాస్టర్ రికవరీ ఉంటుంది, తొందరగా నడిచే అవకాశం ఉంటుంది, తొందరగా తమ జాబ్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాంప్లికేషన్ రేట్, యూనియన్ కానీ వూండ్ ఇన్ఫెక్షన్స్ కానీ చాలా తక్కువ ఉంటాయి. ఫాస్టర్ రికవరీ ద్వారా పేషెంట్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. దీనికి మనం అది అందరూ చేయడం అనేది కొంచెం కష్టం. చేయగలిగేవారు ఎలా ఉండాలంటే విజన్ ఉండాలి ఫస్ట్. ఇది మన ప్లేస్లో మనం చేయగలగాలి, ఈ క్రెడిట్ మనకు రావాలి, మనం ప్రాంతంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలి అనే ఒక ఆలోచన కలగాలి. రెండో థింగ్, ఇది గవర్నమెంట్ ఇట్లాంటి వాటికి కూడా సహకరించడం అండ్ ఆరోగ్యశ్రీ అనే పద్ధతి ద్వారా ఇంత మంచి ఆపరేషన్స్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి పేద ప్రజలకు నిజంగా ఎంతో సేవ చేస్తున్నారు. ఇలాంటి ఆపరేషన్స్ ఇంకా క్రిటికల్ సర్జరీస్ కూడా ఆరోగ్యశ్రీలో పొందుపరచడం ద్వారా చాలా మంది పేద ప్రజలకి వైద్యం అంది ఖర్చు లేకుండా మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. And healthy nation is always healthy people is leads to healthy nation. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. అందరూ ఆరోగ్యం ఉంటేనే దేశం పురోగతి అవుతుంది. సో ఇలాంటి అధునాత పద్ధతులని రోజుకు రోజుకు, సంవత్సరానికి సంవత్సరానికి ఎట్లా ఎట్లా డెవలప్ అవుతుందో అట్లా అట్లా మేము దాన్ని తీసుకొచ్చి రెనీ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. And good news, October last వీక్లో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ కాకుండా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కరీంనగర్లో ఆ, చేయబోతున్నాము. దానికి మిషన్ కూడా రెడీ అయింది. కాకపోతే ఆ ఇన్స్టలేషన్ కోసం దానికి సంబంధించిన ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే ఆ థియేటర్ స్టెరిలిటీ కానీ, వాటి కోసం రినోవేషన్లో ఉంది ప్రస్తుతానికి. ఎంతో ఖర్చుతో కూడుకుంది అది అగైన్. సో దాన్ని కూడా we are very happy to announce again and machine is installed but ready to operate in last week of October. మేము అనగా నేను, డాక్టర్ బంగారు స్వామి, దానికి స్పెషల్ ట్రైనింగ్ కోసం ఆల్రెడీ ఎవ్రీ వీకెండ్ వివిధ హాస్పిటల్కి బాంబే, ఢిల్లీ అండ్ కోయంబత్తూర్లో తిరగడం జరిగింది. ఇప్పుడు ఈ మొదటి వారంలో, అక్టోబర్ మొదటి వారంలో రెండు వారాలు దానికోసం జర్మనీ వెళ్ళే డేట్స్ కూడా కన్ఫర్మ్ అయినాయి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి అధునాతన అధునాతన పద్ధతుల పద్ధతులను రెనీ హాస్పిటల్ ద్వారా ఈ ప్రాంతానికి చెందిన అందరి ప్రజలకి అందిస్తాము. అది కూడా very very affordable, Hyderabad to compare to Hyderabad సగం కన్నా తక్కువ రేట్లో దాన్ని ఆ, చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అండ్ ఎప్పుడైనా కూడా ఇలాంటి పద్ధతుల ద్వారా, కొత్త కొత్త పద్ధతుల ద్వారా ముందుకు వెళ్ళడం అనేది it is always beneficial to the patient. And once again thank you all. అందరు సీనియర్ మరియు పత్రికేయులకు లక్ష్మణ్ అన్న, శైలు కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నా. Thank you so much. Thank you all once again.